కారల్ మార్క్స్ మన సమాజాన్ని ఒక విశ్లేషణ చేసిండు. సమాజ మార్పు ఎట్లా జరుగుతుంది, ఒక శాస్త్ర ఒక శాస్త్రం ఒక ఇది కూడా ఒక సామ సైన్సే, ఇది కూడా సమాజ విశ్లేషణ అనేటువంటిది. ఆదిమ సమాజం, బానిస సమాజం, ఫ్యూడల్ సమాజం, పెట్టుబడిదారు సమాజం, సోషల్ సమాజాలు. ఫ్యూడల్ సమాజం నుంచి మారేటువంటి క్రమంలో సమాజంలో వచ్చినటువంటి వాణిజ్యపరంగా వచ్చినటువంటి, సాంకేతిక పరంగా వచ్చినటువంటి అనేక మార్పులు, అదే దాన్నే మనం పారిశ్రామిక విప్లవం అన్నాం. అప్పటిదాకా ఉన్నటువంటి వ్యవస్థలు వేరు. శ్రామికులు లేరా అంటే అంతకుముందు శ్రామికులు ఉన్నారు. కుటీర పరిశ్రమలు, చేతి పరిశ్రమలు పనిచేసేటువంటి వాళ్ళు, మనకు అవసరమైనటువంటి వస్తువులను ఉత్పత్తులు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు ఆనాడు కూడా శ్రామికులుగా. కానీ ఎప్పుడైతే పారిశ్రామిక విప్లవం వచ్చిందో, చేతి వృత్తులు వీటి స్థానాల్లో ఎప్పుడైతే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, కరెంటును కనుక్కోవడం, విమానాన్ని కనుక్కోవడం, యంత్రాలను కనుక్కోవడం, ఇవన్నీ ఆవిష్కరణల తర్వాత సమాజంలో ఉత్పత్తుల్లో పెద్ద ఎత్తున మార్పులు వచ్చినాయి. పాత వాళ్ళ పని పనిగోల్పోయారు, చేతి వృత్తుల్లో పనిగోల్పోయి ఆధునిక కార్మిక వర్గం అనేటువంటిది వచ్చింది. పారిశ్రామిక విప్లవంతో సమాజంలో ప్రధానంగా యూరోప్ దేశంలో, ఇంగ్లండులో పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ఆధునిక కార్మిక వర్గం అనేటువంటిది ఏర్పడ్డది. ఆధునిక కార్మిక వర్గం కొనసాగింపే మనం. ఆనాటికే ఆధునిక కార్మిక వర్గం ఏర్పడ ఏర్పడే నాటికే కారల్ మార్క్స్ ఈ దోపిడీ ఏమిటి, పని గంటలు ఏమిటి, ఈ దోపిడీ లేని సమాజం ఎట్లుండాలి, కార్మిక వర్గం యొక్క స్థితిగతులు ఏమిటి అన్నీ అధ్యయనం చేశారు ఆనాడు తత్వవేత్తలందరూ. అందుకే అప్పుడు కారల్ మార్క్స్ మార్క్సిస్ట్ ఏదైతే మనకు కమ్యూనిస్ట్ ప్రణాళిక రాసిండో ప్రపంచ కార్మికులందరూ ఏకం కండి అనేటువంటి ఆ వెలుగులో పెట్టుబడిదారి సమాజాన్ని ఎదిరించేటువంటిది కార్మిక వర్గం. ఇది ఆధునిక పెట్టుబడిదారి వర్గం. పెట్టుబడిదారి వర్గానికి తనంతట తానే, తనకు తెలియకుండానే వాళ్ళు పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెట్టి వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకు తెలియకుండానే ఒక శత్రువర్గాన్ని వాళ్ళని బొందబెట్టేటువంటి ఒక కార్మిక వర్గాన్ని కూడా సృష్టించింది పెట్టుబడిదారి వర్గం అంటాడు. అట్లా ఆధునిక కార్మిక వర్గం అసమాన అసమానత లేనటువంటి, దోపిడీ లేనటువంటి ఒక సమాజం సృష్టించబడాలి అంటే పెట్టుబడిదారి వర్గాన్ని ఓడించేటువంటి వర్గం ఏదైతే ఉందో అది కార్మిక వర్గం, చైతన్యవంతమైనటువంటి వర్గం ఇది. బూర్జువా సమాజాన్ని ధ్వంసం చేయాలంటే కార్మిక వర్గం అగ్రగామి పాత్ర నిలబడాలి, నాయకత్వం ఇస్తుంది, దీని చారిత్రక కర్తవ్యం ఇది అని ఆనాటి సమాజాన్ని పెట్టుబడిదారి సమాజం ఆవిర్భావం తర్వాత విశ్లేషణ చేసిండు. ఆ వెలుగులోనే రష్యాలో సోషలిస్ట్ విప్లవంలో కార్మిక వర్గం ఆ పాత్రని పోషించాలి, పోషిస్తుంది చారిత్రకంగా. ఆ మార్క్సిస్టు భావజాలంతో ఏదైతే పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఈ సమాజాన్ని ధ్వంసం చేయటంలో, ఈ సమాజాన్ని మార్ ధ్వంసం చేసి ఒక నూతన సమాజాన్ని చేయటంలో కార్మిక వర్గం పాత్ర అగ్రగామి పాత్రగా ఉంటుంది. అట్లా మనం ఈ దేశంలో ఆ భావజాలంతో, ఆ సూత్రీకరణతోటి మన IFTU పనిచేస్తూ ఉంది. చాలా ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా పనిచేయట్లేదా, వాళ్ళు ఏం పనిచేయట్లేదా ఉన్నాయి. వాళ్ళందరూ కార్మికుల సమస్యలు మనలాగానే కార్మికుల సమస్యల మీద పనిచేస్తున్నారు. స్వతంత్ర వ్యక్తులుగా వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా సీరియస్గా పనిచేస్తే కార్మికుల విశ్వాసాన్ని కొనగొన్న విశ్వాసంతో పనిచేసే అనేక మంది వ్యక్తులు కూడా ఉన్నారు. మనం శంకర్ గుహ నియోగం తీసుకోండి, వ్యక్తులు కూడా ట్రేడ్ యూనియన్ నడిపించినటువంటి ఒక పరిస్థితి ఉంది. సీరియస్గా కార్మిక వర్గం కోసం పనిచేసేటువంటి వాళ్ళు అయితే మన IFTU డెబ్బై ఎనిమిదిలో ఏర్పడ్డ నాటికి అనేక సంఘాలు ఉన్నప్పటికీ కూడా, సీటు ఏఐటిసి లాంటి సంఘాలున్నా కూడా వాళ్ళు మీ సమాజ మార్పును చేస్తామని ఏం చెప్పినా వాళ్ళు పాలక వర్గాలలో ఓట్ల సీట్ల రాజకీయాల్లో మునిగి తేలుతున్నటువంటి స్థితిలోనే ఉన్నారు. ఒక ప్రత్యామ్నాయంగా విప్లవ ట్రేడ్ యూనియన్ IFTU నిర్మాణం అవసరము అని మనం భావించినాం, ఏర్పాటు చేసినాం. ఈ నలభై ఆరు నలభై ఏడు సంవత్సరాల కాలంలో IFTU అనేక అనుభవాలు ఉన్నాయి, అనేక మిలిటెంట్ ఉద్యమాలను కూడా చేసింది. అందుకే IFTU యొక్క దీర్ఘకాలిక లక్ష్యం ఏంటి, కర్తవ్యాల మనకు ఈ దేశంలో అసమానత లేని సమాజాన్ని నిర్మాణం చేయాలి. ఈ వ్యవస్థను ధ్వంసం చేసి రైతాంగము ఇతర శక్తులతోటి ఈ వ్యవస్థను ధ్వంసం చేసి కార్మిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి. అప్పటిదాకా ఈ సమాజంలో సమస్యలు పరిష్కరించబడవు అనేటువంటిది ఒక దీర్ఘకాలిక లక్ష్యం మంది, ఒక రాజకీయ లక్ష్యం, ఒక విప్లవ లక్ష్యం. ఇది మనం మనం బుర్రలో పెట్టుకోవాలి. మనం ఈ దీర్ఘకాలిక లక్ష్యం వైపు మనం నడిపించడానికి మనం తక్షణ సమస్యలను తీసుకుంటా ఉన్నాం. వివిధ రంగాల్లో వస్తున్నటువంటి సమస్యల్ని, ప్రభుత్వాలు తెస్తున్నటువంటి విధానాల్ని, కార్మిక వ్యతిరేక విధానాల్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో నలభై ఏడు నుంచి చూసుకుంటే కార్మికుల సమస్యలు తగ్గాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, స్థిరత్వం రావాలి, ఉద్యోగ భద్రత కావాలి, ఇవన్నీ అవకాశాలు పెరగాలి, అభివృద్ధి వైపు పోవాలి సమాజం. కార్మిక వర్గం కూడా వాళ్ళ సమస్యల పరిష్కారంతో పాటు వాళ్ళు అభివృద్ధి ప్రయాణం చేయటం అంటేనే సమాజం అభివృద్ధి చెందటం అంటేనే మనం అభివృద్ధి చెందటం, కార్మిక వర్గం యొక్క సమస్యలు పరిష్కరించబడటం. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో అటువైపు లేదు, వెనక్కిపోతున్నాం తిరిగి మనం. కనుక తక్షణ సమస్యలు మన ముందు సీరియస్గా ఉన్నాయి. మీరు ఏ రంగంలో తీసుకోండి, ఏ రంగంలో నిలబెట్టండి మీరు. వాళ్ళ రాష్ట్రంలో మనకు డెబ్బై ఐదు షెడ్యూల్డ్ రంగాలు ఉన్నాయి. డెబ్బై ఐదు షెడ్యూల్డ్ రంగాలు కోటి ఇరవై లక్షల మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి కనీస వేతనాలు రివ్యూ చేయలేదు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా నీకు వేతనాలు వేతన జీవోలు ఫైనల్ చేయలేదు ఈనాటికి. అనేక రంగాలకు కనీస వేతనాలు లేవు, అసలు పిఎఫ్ లేవు, బోనస్ లేవు, పెన్షన్ లేవు. ఇవన్నీ అసంఘటిత రంగాలన్నీ ఈ యొక్క వైపు. ఇందాక చెప్పిండే ఎస్ఎన్న ఏఐఎన్ IT రంగాలు, ఆ సెక్టార్లు కూడా దేశంలో దాదాపు యాభై ఏడు లక్షల మంది IT sector ఉద్యోగులు ఉన్నారు. ఒక్క టాటాలోనే టీసీఎస్లోనే ఆరు లక్షల మంది ఉన్నారు. వేతనాలు బాగానే ఉన్నాయి. శారీరక శ్రమ, మానసిక శ్రమ, మెంటల్ టెన్షన్స్, ఒత్తిడి భరించలేక అనేక మంది ఉద్యోగాలు వదులుకుంటున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. స్థిరత్వం లేదు, ఉద్యోగ గ్యారంటీ లేదు. ఒక సీరియస్గా ఆ రంగం ఇవాళ సీరియస్గా వాళ్ళు సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. సూసైడ్లు కూడా జరుగుతున్నాయి. బెంగళూరులో సూసైడ్లు జరిగినాయి. IT హబ్లో ఇవాళ ఏవో అగ్రస్థానంలో ఉంది బెంగళూరు. ఆ రంగంలో పని గంటలు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు అనేటువంటిది వస్తూ ఉంది. ఎనిమిది గంటలే పని చేయలేక ఇబ్బందులు పడుతుంటే అట్లా ఆ రంగాల్లో కూడా ఆ రంగాల యొక్క పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని మనం తక్షణ కర్తవ్యాలన్నీ కూడా రూపొందించడం జరిగింది. మన తక్షణ కర్తవ్యాలు మనం ఇదంతా కూడా రోజువారీ మన రంగాల్లో పనిచేస్తా ఉన్నాం. మనం దీంట్లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టారు, అసంఘటిత రంగాలు, స్కీమ్ రంగాలు, ఈ రంగాలన్నిటి సమస్యలన్నీ మనం ఓకే మనకు తెలుసు. ఇవన్నీ తక్షణ సమస్యల ప్రాతిపదిక మీద మనం ఆర్గనైజ్ చేయటం, ఇది మన రోజువారీ కర్తవ్యం. ఇది ఇందాక నేను చెప్పినట్టు దీర్ఘకాలిక కర్తవ్యం ఏమిటి? మనం ఈ వ్యవస్థని ఇప్పుడున్నటువంటి బూర్జువా ప్రభుత్వాలని మార్చకుండా, వీటిని ధ్వంసం చేయకుండా, కార్మిక వర్గ రాజ్య స్థాపన జరగకుండా రాకుండా, కార్మిక వర్గ నియంతృత్వంతో ప్రభుత్వాలు ఏర్పడకుండా ఈ సమస్యలు పరిష్కారం కావు. కనుక తక్షణ సమస్యలతో పాటు ఈ యొక్క రాజకీయ లక్ష్యంతో IFTU కార్మిక రంగంలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక రంగంలో మన మన క్యాడర్ని, మన నిర్మాణాలని, మన ఉద్యమాల్ని ఆ వైపు మనం తీసుకుపోవాల్సినటువంటి కర్తవ్యమే మన ప్రధాన కర్తవ్యం, దీర్ఘకాలిక కర్తవ్యం అంది, రాజకీయ కర్తవ్యం. అది ఇతర సంఘాలకు లేనటువంటి ఒక కర్తవ్యం. ఐఎన్టీసీలు, బిఎంఎస్ఓలు, హెచ్ఎంఎస్ఓలు ఏముంది? సమస్యల పరిష్కారం, వేతనాలు పెంచాలనో రోజువారీ తక్షణ సమస్యల మీద ఆందోళన జరుగుతాయి, వాళ్ళు చేస్తారు. వాళ్ళు అంతకుమించే రాజకీయ ఆలోచన ఏం లేదు వాళ్ళకు. ఈ రాజకీయ ఈ వ్యవస్థని మార్చాలి, ఇది బూర్జువా ప్రభుత్వాలు ఇవి, ఈ ఎన్నికల వ్యవస్థలో ఎంతకాలమైనా ఈ రాజ్యాంగ పరిధిలో ఎన్ని సంవత్సరాలైనా మన సమస్యలు పరిష్కారం కావు. గొంగట్లో కూర్చొని ఎంటికలు ఏరుకున్నారా ఎప్పుడు ఉంటాయి కంటిన్యూగా ఇవి. మన తండ్రులు, మనం, మన పిల్లలు, మన పిల్లలు తరతరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు చూసినాం. ఏమన్నా మారిందా అంటే ఏం లేదు, వెనక్కే పోతున్నాం కదా పరిస్థితి అంతా. ఒకనాడు ఎనిమిది గంటలు పని సా పని సా పని సాధించుకుంటే మళ్ళీ ఆడిపోతున్నాం, ఇప్పుడు పన్నెండు గంటల పోతున్నాం, పద్నాలుగు గంటల పోతున్నాం. ఒకనాడు ఒక ఉపాధికి గ్యారంటీ ఉండే, గ్యారంటీ లేదు, ఏ రంగానికి గ్యారంటీ లేదు, పబ్లిక్ సెక్టార్ లేదు, ప్రైవేట్ రంగానికి లేదు, ఏ రంగానికి లేదు. అంత మనం ఫిక్స్ ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కనుక ఈ స్థితి ఇది మనం ఐఎఫ్టీకి ఉన్నటువంటి ఒక రాజకీయ లక్ష్యం, మిగతా సంఘాలకు లేనటువంటిది.